సింగర్ రేవంత్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. తన మంచి మంచి పాటలతో అందరినీ అలరిస్తూ మంచి అభిమానాన్ని సంపాదించి ఉన్నత ఉన్నత స్థానంలో ఉండి మంచి పేరుని సంపాదించుకున్నాడని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ సిక్స్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా, బెస్ట్ కంటెస్టెంట్గా అందరినీ అలరిస్తున్నాడు. అయితే రేవంత్కి ఇక ఫిబ్రవరిలో అన్విత అనే అమ్మాయితో వివాహం జరిగిన సంగతి తెలిసిందే. అయితే తను ప్రస్తుతం అయితే ప్రెగ్నెంట్. తనకు శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే రేవంత్ భార్య అన్విత ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అనిత అన్విత ఇక రేవంత్ తను ఇద్దరూ కలిసి ఉన్న ఒక ఫోటోని షేర్ చేస్తూ, నీ యాడ్సెన్స్లో నా లైఫ్లో నువ్వు సంతోషం చామ అనేది పోయింది. ఇలాంటి సమయంలో నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను. నువ్వు మాత్రమే అవసరం, కేవలం నువ్వు మాత్రమే నాకు కావాలి, నీ కోసం ఎదురు చూస్తున్నాను అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ను షేర్ చేసుకుంటూ వచ్చింది అన్విత. అన్విత పోస్ట్ చేసిన ఆ పోస్టు నెట్టింట్లో ఇప్పుడు హల్చల్ చేస్తుంది.